చూపిస్తావో ఓ పిల్లగా వెంకటేష్ చూడకపోతుంటా.
ఛీ, ఊరికే మర్చి. డాడీ, డాడీ, ఎటు పోతున్నావు డాడీ?
ఏ, నా వల్ల కాదు, నేను ఏమన్నా పోతా.
పోతే పోదు కానీ ఈ ఒక్క వీడియో తీసిపోతుందా?
డాడీ.
హలో అమ్మమ్మ, ఫోన్ చేసినామండి.
ఏం లేదు బిడ్డ, అంత ఒంట్లో సవసవ ఉంది, మీ ఇంటికి రావాలనిపిస్తుంది బిడ్డ.
నీ అవ్వ, నేను హాలిడేస్లో మీ ఇంటికి వస్తాను అనుకుంటే ఇంటికన్నా ఉండి జాతరకు పోయినా అంటావానే? ఉండు, నీ సంగతి చెప్తాను నీ అవ్వ. అయ్యో అమ్మమ్మ, మేము ఎగ్జిబిషన్కి వచ్చినాం కాదే, ఇంటికాడ ఎవ్వరు లేరు.
అయిపోయి.
ఆషాఢం అంటే మమ్మీ ఇంట్లో షాపింగా? ట్రెండ్ మారింది. నీ అవ్వ తగ్గదల.
అంతేగా, అంతేగా.
అయిపోయి. అయిపోయి.
అయిందా? బాగైందా?
అరే కోమలి, పక్కింటి వాళ్ళ అక్క వాళ్ళ మమ్మీ కోమాలోకి వెళ్ళిపోయిందటరా.
ఏం చేద్దామంటావు మరి?
డబ్బులున్న వాళ్ళు ఎక్కడికైనా వెళ్తారు అక్క, మనం ఇంత పోదాందా?
హే జనని.
చెప్పు డాడీ.
ఇట్లా డల్లు కూర్చున్నావు ఏందిరా?
ఏం లేదు డాడీ, హాలిడేస్ అయిపోయినాయి కదా అని స్కూల్కి వెళ్తుంటే ఈ మధ్యలో 3-4 డేస్ హాలిడేస్ వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే అదోలా అనిపిస్తుంది డాడీ.
ఏం చేద్దామంటావు మరి?
ఫ్రెండ్స్, నాలాగే మీకు కూడా చిన్నప్పుడు ఇలానే అనిపించింటే కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమందికి అనిపిస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తున్నారు కదా, ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఫుల్ ఎనర్జీ వస్తుంది. ఆ ఎనర్జీ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, నాకు స్కూల్కి టైం అవుతుంది, బాయ్.
ఏ జనని, అరే డల్లుగున్నావు ఏంది మమ్మీ?
ఏం లేదు డాడీ, నీరసంగా ఉంది.
అందుకే మమ్మీ డైలీ పాలు తాగమనేది. సరే, హాస్పిటల్కి వెళ్దామా మరి?
రేపు వెళ్దాం డాడీ, ఈరోజు నీరసంగా ఉంది కదా.
ఆ?